Hi everyone, welcome to modern cooking and designing Rashmi blogs. నేనైతే Warangal లో ఉన్నాను. Warangal వచ్చేసి Telangana స్టేట్లో ఉంటుంది. సో నేనైతే చాలా ఫేమస్ అయిన టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో మీకోసమే నేను షేర్ చేశాను. టెంపుల్ నేమ్ వచ్చేసి Govindaraja Swamy temple. Railway station నుంచి ఒకవేళ వచ్చేది ఉంటేనేమో రోడ్ క్రాస్ చేసుకొని ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చినా కూడా ఇలానే మీరు స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళాక రైట్ సైడ్కి మీకు ఒక ఆర్చ్ అనేది కనిపిస్తుంది. ఆర్చ్ నుంచి మీరు వెళ్తూ ఉంటే రైట్ సైడ్కి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. ఇదే టెంపుల్ దారి అనమాట. ఇలా ఈ వీడియో హెల్ప్ ద్వారా మీరైతే ఈ టెంపుల్ని రీచ్ అవ్వచ్చు ఫ్రెండ్స్. చూడండి, Govindaraja Swamy temple ఎంత బాగా కనిపిస్తుంది కదా, ఎంత వండర్ఫుల్గా ఉంది. గోల్డెన్ టెంపుల్ లాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి Monday to Sunday early morning 7 to 12, evening 5:30 to 7 o'clock వరకు పూజలు అయితే జరుగుతాయి. ఇక్కడ ఈ టెంపుల్కి అయితే ఇలా గ్రిల్స్ ఒక పెద్ద భక్తుడైతే ఇక్కడ చేయించారంట. సో మీకు కూడా ఎవరికన్నా కోరికలు తీరాక మీరు కూడా మొక్కుకోండి. ఏమైనా ఫెసిలిటీస్ అయితే ఇక్కడ డెవలప్ చేయొచ్చు మీరు కూడా. సో ఇక్కడైతే మీకు ఎంట్రన్స్లో కోకోనట్స్ అన్నీ సేలింగ్ చేసే వాళ్ళు కూర్చుంటారు, మీరు కోకోనట్స్ తీసుకోవచ్చు. ఈ స్టెప్స్ని కూడా పెద్ద భక్తుడే కన్స్ట్రక్షన్ చేయించారు. తన కోరికలు కూడా పూర్తయ్యాయి కాబట్టి ఇన్న ఫెసిలిటీ అయితే చేయించారు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఎవేవి కనిపిస్తున్నాయో చాలా వరకు అయితే పెద్ద భక్తులే కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ అయితే చేయించారు. సో మీరు కూడా హెల్ప్ చేస్తే చేయండి ఫ్రెండ్స్. సో నా చిన్నప్పటి నుంచి కోరిక ఫ్రెండ్స్, ఇక్కడికి రావాలి, ఇక్కడ దర్శనం చేసుకోవాలి. సో ఇన్ని రోజులకైతే నా కోరిక అనేది పూర్తయింది. సో మీకు ఇష్టం ఉంటే మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా పెద్ద టెంపుల్ అండి. సో ఇలా మనకి మొక్కుకుంటే ఇలా మెట్లకి మనము బొట్లు అనేది పెట్టుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో మన కోరికలు ఏమైనా పూర్తి అయితే అలా మనం మొక్కుకుంటూ బొట్లు అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక పెద్ద భక్తురాలు తన కోరిక పూర్తయిందంట కాబట్టి స్టెప్స్కి అయితే ఇలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ వెళ్తుంది దర్శనం చేసుకోవడానికి. ఇలా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి అయితే పెద్ద గుట్టలు అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి స్టెప్స్ ఎక్కుతూ ఉంటే. సో ఇక్కడ స్టెప్స్ ఎక్కిన తర్వాతకి అక్కడక్కడ కూర్చోవడానికి అయితే బెంచెస్ ఫెసిలిటీ ఇచ్చారు. ఇప్పుడైతే గోవింద్రాల గుట్టకైతే రీచ్ అయిపోయాము. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. మీకు ఏ కోరికలు కావాలంటే ఆ కోరికలు అయితే ఇట్టే తీరిపోతాయి.
అంటే రైల్వే స్టేషన్ కాడ నుంచి మీరు వస్తే ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఆ ఆర్చ్ కాడ నుంచి ఇలా మెట్లు అనేది ఉంటుంది దారి. మెట్ల కాడ నుంచి అయితే మీరు దర్శనం అనేది చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే కన్స్ట్రక్షన్ జరగలేదన్నమాట. సో ఎవరైనా ఫెసిలిటీ చేసే వాళ్ళైతే చేయండి.
హోల్ Warangal అయితే మీకు కనిపిస్తుంది ఇక్కడ.
ఇలా మనం ఎక్కేసరికల్లా ఇలా పెద్ద గుట్ట కనిపిస్తుంది. ఆ గుట్ట నుంచే మనమైతే నడవడము ఉంటుంది.
ఇలా మీకైతే కూర్చోవడానికి ప్లేస్ అనేది ఉంటుంది.
టెంపుల్ అయితే మనకి ఇలా కనిపిస్తుంది చూడండి. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళే ముందు కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు పూజారి అయితే పూజ చేస్తున్నారు. మేము అర్చన చేయించుకున్నాము. ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్గా ఈ టెంపుల్ గురించి, మహిమల గురించి పూజారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు కూడా చూడండి.
1100 శతాబ్దం కిందది అమ్మ. మనకు తిరుపతిలో ఒకటి Govindaraja Swamy ఉంటాడు, తర్వాత నెక్స్ట్ Warangal. తిరుపతిలో స్వామివారికి ఇద్దరు భార్యలే ఉంటారు. మనకు ముగ్గురు, ఇక్కడ స్వామివారికి ముగ్గురు భార్యలు. ఈమె శ్రీదేవి, భూదేవి, లీలాదేవి. పక్కన నారద మహర్షి ఉంటాడు. అక్కడ కొండ కింద స్వయంగా వెలిసి ఉంది. ఇట్లా బొట్టు ఉంటుంది చూడండి, ఆ స్వామివారి తల పైన కనిపిస్తుందా అండి? స్వయముగా వెలిసిండు ఇట్లా ఆయన తల మీద. ఆయన ఏమో కృష్ణ పరమాత్ముడు,
ఓకే. చిన్న చిన్న స్వామి కదా! చిన్న విగ్రహం.
సంతాన వేణుగోపాల స్వామి. ఆయన సంతానం కానంలో కూడా సంతానం అవుతుంది.
సంతానము.
ఆయనేమో నమ్మలవారు, ఆయన తల మీద ఉంటుంది స్వామివారు. ఇట్లా బొట్లు పెట్టున్నది చూడండి, అడ్డంగా బొట్టు, ఎర్రది తెల్లది ఎర్రది, అది స్వామివారు, స్వయంభుగా ఆడికలేదాకా అట్లా స్వయంభూ అంటారు.
ఆ! అడ్డముగా. హ్మ్. హుహు. స్వయంగా నిలిచారక్కడ.
అది
స్వయంభూ.
ప్రాచీన కాలం ఫస్ట్ తెలిసింది అని పురాణంలో ఉన్నది. ఇది మాది వంశపారక అర్చకులం.
హ్మ్.
మా దాదాపు ఇప్పుడు మాది ఒక 10-15 తరాల కింద మూడు వంశీకులం అండి. మూడు వంశీకులం దీనికి స్వామివారు మూడు వంశీకులం వంశపార అర్చకత్వం చేస్తున్నాం. స్వామివారికి ఎటువంటి ఆదాయం కానీ ఏం లేదు. ఎవరన్నా భక్తులు స్వయంగా మేమే స్వామివారికి ధూపదీప నైవేద్యాల కింద కూడా ఎండోమెంట్ వారు కూడా ఏం సహకారం చేయరు.
హ్మ్.
మనకు చైత్రమాసంలో ఇప్పుడు ఉగాది నుండి పంచమి నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. ఉగాది తర్వాత 4 రోజులు పంచమి వస్తుంది. పంచమి నుండి అధ్యయనోత్సవం అని, ఎదుర్కోలోత్సవం అని, కళ్యాణం అని, పౌర్ణమి చైత్రమాస పౌర్ణమి రోజు పెద్ద రథోత్సవం, 5 అంతస్తుల రథం మీద స్వామివారు పురవీధులు ఊరేగిస్తారు. 4 రోజులు తీగలు కానీ ఎలక్ట్రీషియన్ అవన్నీ తీసుకుంటా స్వామివారు ముందు సాగుతూ ఉంటాడు. రథసారథులు, అర్చకులం, స్థానికులు అందరం కలిసి స్వామివారి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తాం. ఇప్పుడు దేవాదాయ ధర్మాదాయ శాఖ మన ఎమ్మెల్యే కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో జర మన అభివృద్ధి కావాలని కూడా మేము కూడా ప్రయత్నిస్తున్నాం. ఇక భగవంతుడి అనుగ్రహంతో ఆమె వాళ్ళు తలుసుకుంటే స్వామివారి అనుగ్రహంతో రోడ్డు వచ్చే కూడా అవకాశం ఉంది. వాళ్ళు తలుసుకుంటే మనం శాంక్షన్ చేస్తే అప్పుడు Govindaraja Swamy వైభవంగా అది మా ఇంటి పేరు జగన్నాథం. జగన్నాథం ఇంటి పేరు. అర్చకులం జగన్నాథం, కూర్మాచలం, వరియోలు మూడు వంశకులం అర్చకులం. కింద ఈ టెంపుల్ ఉపాయాలు రెండు ఉన్నాయి. భైరవుడు మనం మెట్లెక్కుతుంటే ఇటుపక్క ఆంజనేయ స్వామి క్షేత్రపాలకులు ఇద్దరు స్వామివారికి. అవి కూడా దాదాపు 8వ శతాబ్దం కింద భైరవుడు భైరవమాత కొండకి వెలిసింది. అక్కడ ఆంజనేయ స్వామి లోపలికి వెళ్ళి శనేశ్వరుడు, ఆంజనేయ స్వామి పాదాల కింద శనేశ్వరుడు ఉంటాడు. విశిష్టం ఏంటంటే అన్ని ఇళ్ళల్లో శనేశ్వరుడు ఉంటాడు, ఇక్కడ ఆంజనేయ స్వామి పాదం కింద శనేశ్వరుడు ఉంటాడు. శని పూజ కూడా ఘనంగా నిర్వహిస్తాం. స్వామివారు కూడా ఏదంటే అది శనేశ్వరుని అనుగ్రహంతో అందరూ సర్వేజన సుఖినోభవంతు మంచిగా ఉంటారండి. స్వామివారు కూడా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించి మొన్న మంగళవారం రోజు పుష్పయాగం అయింది.
రామనవమి.
బ్రహ్మోత్సవాలు అయిపోయినా కానీ పబ్లిక్ వస్తుంటారండి. ఇక ఎవరైనా భక్తులు ఎవరైనా సహకారంతో అభివృద్ధి అవుతుంది.
అభివృద్ధి ఇంకొంచెం పెంచాలి.
ఇట్లా ఉంటుంది. జయ శ్రీమన్నారాయణ.
Thank you. So మరి పూజారి చెప్పింది మీరు విన్నారు కదా ఫ్రెండ్స్. హెల్ప్ చేయాలనిపిస్తే హెల్ప్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే శ్రీరామ్ శ్రీరామ్ అని రాశారు భక్తులు. ఓవరాల్ సిటీ అయితే మీకు కనిపిస్తుంది ఇక్కడ. ఎంత వండర్ఫుల్గా ఉన్నదంటే అంత వండర్ఫుల్గా ఉన్నది ఫ్రెండ్స్. ఫుల్ గాలి. మీకు రైల్వే స్టేషన్ కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇక్కడ railway station, Warangal railway station. మెట్లు చేయించాలి. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉండేది ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓవరాల్గా మీకు టెంపుల్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టించారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీ పిల్లలకి ఎవరికైనా బొమ్మలు కావాలంటే.